రాత్రికాల ప్రార్థన. కృపాసత్య సంపూర్ణుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, జాలి దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, పాపం లేని పరిశుద్ధుడవు తండ్రి, పాపిని నీతిమంతునిగా మార్చే శక్తి కలిగిన దేవుడవు, పాపాన్ని క్షమించే అర్హత కలిగిన దేవుడవు, నశించిన దానిని వెతికి రక్షించడానికి మనుష్య కుమారునిగా ఈ లోకానికి వచ్చిన ఏకైక దేవుడవు. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఈనాడు ఎంతో మంది ఎన్నో వ్యాధులు, తెగుళ్ళు, ప్రమాదాలు, అపాయాల వలన, అనారోగ్యాల వలన మరణిస్తున్నారు, పడకలకే పరిమితమై ఉంటున్నారు. కానీ మాకు ఆయుష్నిచ్చి, ఆరోగ్యమిచ్చి, ప్రతి పరిస్థితి నుంచి మమ్మను కాపాడి రక్షించి సజీవులనుగా భద్రపరిచి ఈ సమయాన మీ పాదాల వద్ద సాగిలపడే గొప్ప ధన్యతను మాకు అనుగ్రహిస్తూ వచ్చారు తండ్రి. ఈ దినమంతా మీరు మాకు తోడుగా ఉన్నారు, మీ గొప్ప సహాయాన్ని మాకు అందించినారు, మా అక్కరలు, కొరతలు, కష్టాలు, శ్రమలు, సమస్యలు తీర్చినారు దేవా. మా భారాన్నంతటినీ, మా చింతలను మీరు భరించినారు. మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉండి మీ గొప్ప సహాయాన్ని మాకు అందిస్తూ వచ్చారు. చక్కని క్షేమాన్ని దయచేస్తూ వచ్చారు. దయగలిగిన దేవా, గడిచిన దినములలో దేవా, పాపులంగా దోషులంగా జీవిస్తున్న మమ్ములను మీరు రక్షించుకున్నారు తండ్రి. మీకు ఉపయోగకరమైన పాత్రలుగా చేసుకున్నారు. మిమ్మును సేవించే జనాంగంలో మమ్మను చేర్చుకున్న మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, మా దినమును ముగించక మునుపు మరొకసారి మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మును స్తుతించడానికి, కీర్తించి ఘనపరచడానికి, మీకే మొరపెట్టడానికి, మిమ్మునే వేడుకోవడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో దేవా, ఎందరైతే బిడ్డలు రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి, క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. ప్రియులు చేరవలసిన గమ్యానికి క్షేమంగా చేరుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే అనారోగ్య స్థితిలో పడకలకి పరిమితమయ్యి కన్నీరు కారుస్తున్నారో అట్టి బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. హాస్పిటల్లో, ఐసీలో, మరణకరమైన పరిస్థితుల్లో, క్రిటికల్ సిచ్యువేషన్స్ లో ఉంటున్న బిడ్డల్ని మీరు దృష్టించండి తండ్రి. సజీవులనుగా కాచి కాపాడండి. అయ్యా, నీ బిడ్డల్ని మీరు రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
అయ్యా, ఎందరైతే వారి సొంత వారిని కోల్పోయి కన్నీరు దుఃఖంతో బ్రతుకుతున్నారో అట్టి బిడ్డల్ని ఆదరించండి, ఓదార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కుటుంబంలో శాంతి, నెమ్మది, సమాధానం లేక బాధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈనాడు కుటుంబంలో రక్షణ లేని బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, ప్రతి ఒక్కరూ రక్షించబడి మిమ్మల్ని సేవించే కుటుంబంగా ఉండునట్లుగా మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు, విభేదాలు తొలగించండి. ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు భార్యాభర్తల మధ్య గొడవలకు కారణమైన ప్రతి పరిస్థితిని, ప్రతి మనిషిని మీరు దూరపరచండి తండ్రి. అయ్యా, నీ బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకొని కుటుంబంగా ఎల్లప్పుడూ సంతోషించే వారిగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పిల్లలు కూడా తల్లిదండ్రుల మాట వినేవారిగా సిద్ధపరచండి. తల్లిదండ్రులకు విధేయత చూపి మీ అందు భయం భక్తి కలిగి నడుచుకునే బిడ్డలుగా సిద్ధపరచండి తండ్రి. అయ్యా, చిన్న బిడ్డలందరినీ మీరు కాపాడండి. యవ్వనస్తుల్ని మీరు భద్రపరచండి తండ్రి. నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగాలకు వెళ్తున్న బిడ్డల్ని, వస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఉదయకాల సమయంలో ఎందరైతే వారి పనుల నిమిత్తం వెళ్లారో అటు బిడ్డలకు క్షేమాన్ని దయచేయండి. అయ్యా, సకాలంలో వారి గృహాలు చేరుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఇంకా ఈ రాత్రికాల సమయంలో రకరకాల పనుల నిమిత్తం, డ్యూటీల నిమిత్తం వెళ్ళాలని బిడ్డలు ఎంతో సిద్ధపడుతుండగా మీరే వారికి సహాయం చెయ్యండి. వారి ప్రయాణాల్లో క్షేమాన్ని దయచేయమని, బిడ్డల పనులలో కావలసిన జ్ఞానాన్ని, కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ఆర్థికంగా పతనమవుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆర్థిక కొరతలు తీర్చండి దేవా. నీ బిడ్డల్ని మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ప్రభా ఎంతో మంది బిడ్డలు మిమ్మల్ని ఎరగని వారిగా ఉంటున్నారు తండ్రి. లోకంలో పాపంలో బ్రతుకుతున్నారు. వారి విలువైన జీవితాలను నష్టపరుచుకుంటున్నారు. అట్టి బిడ్డల్ని మీరు దృష్టించండి, మీ వైపు ఆకర్షించుకోండి. మిమ్మల్ని సేవించే జనాంగంలో చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమంతటిలో మేము ఎలాంటి పాపపు పనులు చేశామో, ఏ విధమైన చెడు కార్యములను చేస్తూ వచ్చామో, మా ఆలోచనల ద్వారా, చూపులు, మాటలు, తలంపుల ద్వారా ఎక్కడైతే మీ దృష్టికి అవి అవిధేయులంగా నడుచుకున్నామో దయతో మమ్మను క్షమించండి. మమ్మను భద్ర పరిశుద్ధపరచండి. నీతిమంతులుగా మీ దృష్టికి యథార్థమైన హృదయం కలిగి మీ అందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించి నిర్దోషులంగా జీవించే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఆపదలన్నిటిలో నుండి రక్షించే దేవుడు తండ్రి, ఆటంకాలను తొలగించే తండ్రివి దేవా, శ్రమలలో తోడుగా ఉండే దేవుడవు అయ్యా, సమస్యలను దూరపరిచే గొప్ప దేవుడవు. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా, ప్రతి విపత్కర పరిస్థితి నుంచి నీ బిడ్డలమైన మమ్ముల్ని మీరు లేవనెత్తండి తండ్రి. అయ్యా, మీ ప్రేమను మాపై చూపించండి దేవా. మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మిమ్మును సేవించే నీ బిడ్డల బాధల్ని మీరు చూడండి ప్రభువా. వారి అక్కరలు కొరతలు తీర్చండి తండ్రి. ఈనాడు మాకు కావలసిన వాటి విషయమై మనుషుల మీద ఆధారపడకుండా, వారి మీదనే నమ్మకం ఉంచకుండా మీకు ప్రార్థించి మీకు మొరపెట్టి మీ యొద్ద నుండి గొప్ప సహాయాన్ని పొందుకునే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మిమ్మును అడగక మునిపే మా అక్కరలు ఎరిగి ఉన్న దేవుడు తండ్రి. అయ్యా, మాకేది అవసరమో ఏది కావాలో సమస్తము తెలిసి ఉన్న దేవుడు తండ్రి. దయచేసి నీకు ప్రార్థించే బిడ్డలందరి పట్ల కృప చూపించండి తండ్రి. అయ్యా, మా యొక్క కఠినమైన సమస్యలను పట్టుదలతో ప్రార్థన ద్వారా జయించే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయా, కృప చూపించండి, దయ చూపించండి దేవా. ఈ రాత్రికాల సమయంలో సంతానమందక బాధపడే భార్యాభర్తల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వివాహం జరిగి ఎంతో కాలం గడిచినప్పటికీ పిల్లలు పుట్టడం లేదని కన్నీరు కార్చే బిడ్డల కన్నీటిని మీరు తుడవండి తండ్రి. అయ్యా, శ్రేష్టమైన గర్భఫలాన్ని వారికి బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగునట్లుగా సహాయం చెయ్యండి. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఉద్యోగాన్ని కోల్పోయి బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి తండ్రి. ఏ కారణాన్ని బట్టి వారి ఉద్యోగం కోల్పోయినారో సమస్తము ఎరిగి ఉన్న దేవుడు కాబట్టి మీ సొంత సమయంలో మరలా శ్రేష్టమైన చక్కటి జాబును వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కోర్టు సమస్యలతో, ల్యాండ్ సమస్యలతో, భూ తగాదాలు, వివాదాలతోటి బాధపడుచు ఎంతో కాలంగా కోర్టుల చుట్టూ తిరుగుతూ రకరకాలుగా నష్టపోతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఉద్యోగ స్థలంలో బాధించబడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. రకరకాల బంధకాల నుంచి నీ బిడ్డలకు విడుదలను అనుగ్రహించండి. సహోద్యోగుల వేధింపుల నుంచి కాపాడండి. అధికారుల ఒత్తిళ్లను తొలగించండి. పని భారాన్ని దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సహాయం చేసే దేవుడు తండ్రి, కృప చూపుటకు శక్తిమంతుడై ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఈనాడు ప్రభా ఎంతో మంది బిడ్డలు వివాహాలు జరగక బాధపడుచుండగా అట్టి వారి బాధను కూడా మీరు తీర్చండి. యవన సహోదరి సహోదరులు వివాహ విషయంలో తొందరపడకుండా మీ చిత్తాన్ని తెలుసుకొని మీకు ప్రార్థించి ముందుకు సాగే బిడ్డలుగా ఉండునట్లుగా సహాయం చెయ్యండి. ఈ దినమున వివాహాలు జరుపుకున్న ప్రియులనందరినీ మీరు ఆశీర్వదించండి. వారి కుటుంబాలను మీరు దీవించి వర్ధిల్ల చేయమని ప్రార్థిస్తూ ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా గృహాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడు అని నమ్ముచూ స్తుతిస్తూ మమ్మును మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించి ఈ రాత్రంతా తన సన్నిధి, కాపుదల, భద్రత, ఆయన ప్రేమ మీ అందరికీ తోడయుంచి నడిపించును కాక. God bless you.